ఛాంపియన్స్ ట్రోఫీ మొదలయ్యే ముందు భారత జట్టు విపరీతంగా ప్రాక్టీస్ చేస్తుంది. కారణం ఏంటంటే ప్రతి ఆటగాడికి ఈ ఛాంపియన్స్ ట్రోఫీ చాలా ముఖ్యం, కీలకం. ఆఖరికి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కి కూడా. అయితే ఈ మ్యాచ్లన్నీ కూడా మనం చూసినట్టయితే డే అండ్ నైట్ జరుగుతాయి. అంటే భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఫిఫ్టీ ఓవర్స్ అంటే దాదాపుగా రాత్రి అయిపోతుంది అనమాట ఆ మ్యాచ్ అయిపోయేటప్పటికి. ఎంత కాదనుకున్నా యాభై ఓవర్లు అటు ఇటు ఆడాలి కాబట్టి ఖచ్చితంగా మనకి నాలుగు గంటలు, నాలుగు నుంచి ఐదు గంటలు ఇటు, నాలుగు నుంచి ఐదు గంటలు అటు పడుతుంది అనమాట. సో మార్నింగ్ ప్రాక్టీస్ కన్నా కూడా నైట్ ప్రాక్టీస్ ఎక్కువ మన వాళ్ళు చేస్తున్నారు. ఎందుకనంటే దుబాయ్లో బాగా వేడి ఎక్కువగా ఉండటం వల్ల నైట్ టైం ప్రాక్టీస్ వాళ్ళకి ఎక్కువగా కలిసి వస్తుంది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఇంకోటి ఏంటంటే భారత జట్టు ప్రస్తుతం గాయాల బెడదను చాలా ఎక్కువగా ఎదుర్కొంటుంది. అందుకనే ఎర్లీ మార్నింగ్ మొత్తం అంతా కూడా వాళ్ళకి ఫిట్నెస్ కండిషనింగ్కి సంబంధించిన క్లాసెస్ ఎక్కువ తీసుకున్నారు. అంటే నరం పట్టేయటము, తొడకండరాలు పట్టేయడం, పిక్కలు పట్టేయటం ఇలాంటివి ఎక్కువగా ఈ మధ్య కాలంలో అంటే ముఖ్యంగా ఈ సమ్మర్ వెదర్కి జరుగుతుండడం వల్ల అటువంటివి ఏమీ లేకుండా మొత్తం అంతా స్ట్రెంగ్త్ ట్రైనింగ్, కండిషనింగ్ ట్రైనింగ్ చేయించారు. ఆ తర్వాత కోహ్లీ, రోహిత్, హార్దిక్ పాండ్యా, శుభ్మన్ గిల్ ఈ నలుగురు కలిసి ఏకంగా మూడు వందల ఎనభై పరుగులు చేశారు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా సెంచరీ భాగస్వామ్యంతో దుమ్మురేపారు. ఇక హార్దిక్ పాండ్యా అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా చాలా బాగా ఆడారనమాట. అయితే వీళ్ళకి బౌలింగ్ లా కనుక చూసినట్టయితే రకరకాల మంది బౌలర్స్, నెట్ బౌలర్స్ కూడా అక్కడున్న వాళ్లే కాకుండా కొంతమంది దేశవాళీ క్రికెట్ అద్భుతంగా ఆడుతున్న బౌలర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే జడేజాకి కానీ హార్దిక్ పాండ్యాకి కానీ వాళ్ళకి సంబంధించిన బౌలింగ్ కొంచెం వైవిధ్యంగా ఉండాలని చెప్పేసి గౌతమ్ గంభీర్ తీసుకున్న నిర్ణయం అనమాట ఇది. అయితే మొత్తం మీద రాత్రి పన్నెండున్నర వరకు ఈరోజు ప్రాక్టీస్ సెషన్స్ కొనసాగించాలనుకుంటున్నారు. అంతేకాకుండా రేపు అంటే రేపు ఆల్రెడీ రేపు ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయినప్పటికీ భారత్ మ్యాచ్ ఎల్లుండి ఉంటుంది కాబట్టి రేపు కూడా ప్రాక్టీస్ సెషన్స్ చాలా ముమ్మరంగా జరుగుతాయి అన్నమాట. అంతేకాకుండా మ్యాచ్ని చూసి అసలు పరిస్థితి ఎలా ఉంది, పిచ్ ఎలా ఉంది, రేపు ఈ రెండు జట్లు ఆడతాయి కదా, సో వాళ్ళకి ఎలా వచ్చింది అనేది కూడా క్లారిటీ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.